అమరావతికి మళ్లీ కళ, కూటమి గెలుపుతో గాడిలోకి రాజధాని పనులు, రైతుల మోములో సంతోషం. చంద్రబాబు ప్రమాణ స్వీకారం నాడు రైతుల ఉద్యమానికి ముగింపు, స్పష్టమైన ప్రకటన చేయనున్న టీడీపీ అధినేత. జంగిల్ క్లియరెన్స్ చేపట్టిన సిఆర్డీఏ. సో మీరు చూసుకోవచ్చు, నవ్యాంధ్ర రాజధాని అమరావతి గెలిచి నిలిచింది. గడిచిన 5 ఏళ్లుగా కళావిహీనంగా మారిన రాజధాని అమరావతి మళ్ళీ మళ్ళీ రావటంతో, టీడీపీ రావటంతో సో అమరావతి నిర్మాణ పనులు ఒక్కొక్కటి ప్రారంభమవుతున్నాయి. చెప్పకుండా అంటే చుట్టుపక్కల చెత్త కుప్పలుగా పిచ్చి మొక్కలతో రాజధాని ప్రాంతం అంతా కళాహీనంగా మారడంతో సిఆర్డీఏ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టింది. జంగిల్ క్లియరెన్స్ చేస్తూ 5 ఏళ్ల తర్వాత తొలి పనులకు శ్రీకారం చుట్టింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం అనంతరం అమరావతి పనులు మళ్లీ పరుగులు అయితే పెట్టనున్నాయి. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అయిన అమరావతికి మళ్ళీ కొత్త వెలుగులు వస్తాయని ఆశతో ఆ ప్రాంత రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో మొత్తం ఏం చూసుకుంటే ఏటకేలకు అమరావతికి సంబంధించి పనులు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.